విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు పనుల్లో భాగంగా మంగళగిరి హాయ్లాండ్కి వెళ్ళే, అంటే హైవే నుంచి హాయ్లాండ్కి వెళ్ళే దారిలో ఒక పెద్ద వంతెన అయితే నిర్మించడం జరిగింది. పై వంతెన పైనుంచి బైపాస్ రోడ్డు వెళ్తుంది, కింద నుంచి అయితే హాయ్లాండ్కి వెళ్తున్నాం. దీని గురించి తర్వాత అయితే మాట్లాడుకుందాం. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం, అంటే ట్రాఫిక్ రూల్స్ పాటిద్దామని. ఇక్కడ మనం చూసే ప్రాంతం విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు ముగింపు ప్రాంతం. అంటే ఇక్కడ నుంచి రోడ్డు విజయవాడ గుంటూరు హైవే రోడ్లు అయితే కలిసిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఈ రోడ్డు అయితే అలా ఫ్లాట్గా డౌన్ అయిపోయింది ఇక్కడ. అంటే వంతెన లాంటివి ఏమీ లేవు ఇక్కడ. ఇప్పుడు ఈ హైవేలో ఈ రోడ్డు ఎలా కలుస్తుంది? చాలామందికి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. అపరమేధావులు ఉంటే వాళ్ళ విషయం అయితే నేను చెప్పట్లేదు, సామాన్యులు అంటే నాలాంటి వాళ్ళు చాలామందికి క్వశ్చన్ మార్క్ ఇది. దీని గురించి నేను ఒక వీడియో చేశాను. అది పాపం కొంతమందికి అర్థమైంది, కొంతమందికి అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు, అసలు నీకన్నా అర్థమవుతుందా అని కొంచెం కామెంట్లు అయితే చేశారు. అందుకనే దీన్ని కొంచెం వివరణ, అంటే వాళ్ళకి అది అర్థం కాలేదు కాబట్టి నేను ఉన్న పరిస్థితిని చెప్పాను. ఈ రోడ్డు హైవేలో ఎలా కలుస్తుందని అది వాళ్ళకి అర్థం కాలేదు కాబట్టి నేనైతే మళ్ళీ వివరంగా అయితే వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు హైవేలో కలిస్తే 3 రోడ్లు జంక్షన్ అవుతుంది. అంటే ఒక వైపున గుంటూరు వెళ్తుంది, ఒక వైపున విజయవాడ వెళ్తుంది, ఇంకొకటి Vijayawada west bypass road Hyderabad, ఆ రకంగా ఉంటుంది. ఈ రోడ్డు నిర్మించిందే ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం. ఇలా సింపుల్గా ఇక్కడ ఈ రోడ్లో కలిపేశారు అంటే కనుక ఇంకా పెద్ద ప్రమాదాలు జరగడానికి, అదేవిధంగా ట్రాఫిక్ ఇబ్బందులు ఏర్పడటానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఇక్కడ ఏం చేయాలి, ఒక వంతెనని అంటే సులువుగా ఈ వెస్ట్ బైపాస్ రోడ్ని హైవేలో అనుసంధానం చేసే విధంగా ఒక ఫ్లైఓవర్లు అయితే నిర్మించాలి. కానీ అవి ఏమీ లేకుండా ఇక్కడ ఫ్లాట్గా ఉంది, చూస్తే ఫ్లాట్గా అయితే ఉంది. అందుకనే నేను వివరంగా అయితే వేరే చేశాను. అది చేసినప్పుడు చాలామంది కొంచెం క్లారిటీ మిస్ అయింది కాబట్టి మళ్ళీ కొంచెం చేస్తున్నాను వీడియో ఇది. అంటే వివరంగా అయితే చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను అర్థం కాని వాళ్ళకి. ఇప్పుడు బైపాస్ రోడ్డు ఉంది కదా, ఇది మనం చూస్తున్న బైపాస్ రోడ్ కదా, పక్కన సర్వీస్ రోడ్డు ఉంది కదా, ఇదంతా సర్వీస్ రోడ్, ఇది నీళ్ళతో నిండిపోయింది. వర్షాలు పడ్డ సందర్భంగా నీళ్ళు అయితే అక్కడికి వచ్చి చేరినాయి. ఈ సర్వీస్ రోడ్ని అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే దాంతోనే చాలా పెద్ద పని ఉంది. ఎందుకంటే నేను ఈ వీడియో చేసింది ఏంటంటే నాకు అర్థం కాదు అనుకున్న వాళ్ళ కోసం, అర్థమైన వాళ్ళ కోసం అయితే ఏం కాదు. ఆ సర్వీస్ రోడ్డు ఈ హైవేకి ఇప్పుడు ఒక ప్రధానమైన, అంటే ఇప్పుడు విజయవాడ వైపు బస్సులు వెళ్తున్నాయి కదా, ఇవన్నీ కూడా విజయవాడ వైపు వచ్చే బస్సులు, ఇవన్నీ కూడా ఈ సర్వీస్ రోడ్లోంచి వెళ్తాయి. ఇప్పుడు హైవే మీద పరిగెత్తుకుంటూ వెళ్తున్నాయి కదా, అవన్నీ కూడా హైవే నుంచి పక్కగా ఈ సర్వీస్ రోడ్ నుంచి ప్రయాణం అయితే చేస్తాయి. ఇప్పుడు ఈ రోడ్డు ప్రారంభమైనప్పుడు ఈ సర్వీస్ రోడ్లోంచి వెళ్తాయి. మరి ఈ రోడ్డు ఏమవుతుంది అంటే హైవే అనేది క్లోజ్ అవుతుంది. దీనికి విజయవాడ వైపు వెళ్ళి వెహికల్కి క్లోజ్ అవుతుంది.
మనం మంగళగిరి గుంటూరు సర్వీస్ రోడ్లో అయితే వస్తే ఇక్కడ మనకి కారు బయటకు వస్తుంది కదా, ఈ కారు బయటకు వచ్చి రోడ్డు అగ్రిగోల్డ్ హాయ్లాండ్కి సంబంధించిన రోడ్డు ఇది.
అది ఎలా అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ మనకి హార్చ్ టైప్లో కనిపిస్తుంది కదా, ఆ ఆర్చ్ అయితే హాయ్లాండ్కి వెళ్ళేది. అంటే ఇప్పుడు నేను హైవే సర్వీస్ రోడ్లో నుంచి హాయ్లాండ్ రోడ్లోకి అయితే వెళ్తున్నాను నేను.
ఇది ఒక 4 వరుసల్లో ఉన్న ఒక చిన్న ప్రాంతానికి, అంటే అటు అగ్రిగోల్డ్ హాయ్లాండ్కి, అదేవిధంగా అక్కడున్న రిసార్ట్లకి, కొన్ని అపార్ట్మెంట్లకి వెళ్ళే దారి ఇది.
ఇది కేవలం హాయ్లాండ్ ఆ రోడ్లో ఉన్న కొన్ని అపార్ట్మెంట్ల కోసం వాడుతున్న రోడ్డు ఇది. అటువంటి రోడ్డు,
ఈ ప్రాంతంలో ఒక వంతెన అయితే నిర్మించడం అయితే జరిగింది.
ఆ రోడ్డు మీద ఒక భారీ స్థాయిలో వంతెన నిర్మించారు అంటే అసలు దేనికి అనేది నాకు మొదట్లో అయితే అర్థం కాలేదు.
అంటే ఈ రోడ్ని క్రాస్ చేయడం కోసం ఒక వంతెన అయితే నిర్మించాలి.
ఎందుకంటే దాని స్థాయి కన్నా ఎక్కువ సైజులో అయితే ఇక్కడ వంతెన ఈ రకంగా పెద్దది అయితే నిర్మించారు.
కానీ ఆ నిర్మించే వంతెన నిర్మించేటప్పుడే చాలా పెద్దగా అయితే నిర్మించడం అయితే జరిగింది.
వీడియో స్టార్టింగ్లో కూడా చూసాం.
ఇది చూసారు కదా, అంటే ఈ ఫిల్లర్కి ఒక్క ఫిల్లర్కి ఒక ఫిల్లర్కి బాగా లెంతీగా అయితే నిర్మించడం అయితే జరిగింది.
ఎందుకు అంటే ఇప్పుడు ఆ సర్వీస్ రోడ్ నుంచి వెహికల్
నేను
ఈ కూడలికి చేరుకుని ఇక్కడ అంటే అటు సైడ్ అటు నుంచి అలాగ వచ్చి రైట్ టర్నింగ్ తీసుకుని ఇప్పుడు మనం వచ్చిన రోడ్డు గుండా ఇప్పుడు ఆటో వెళ్తుంది కదా, ఆ డైరెక్షన్లో వెళ్ళి హైవేలో కలుస్తాయి.
ఈ ప్రాంతంలో ఈ గడ్డర్స్ అన్ని ఎక్కించినప్పుడు ఇంత ఏంటిది అంటే, ఈ గడ్డర్స్ ఎక్కించక ముందు ఆ స్పేస్ చూసేటప్పటికి ఇంత పెద్ద స్థలం ఇచ్చారు.
ఇప్పుడు డైరెక్ట్గా హైవేలో సర్రమని దూసుకుపోతున్న వెహికల్ అన్నీ కూడా అక్కడ మనం ఈ సర్వీస్ రోడ్డు గుర్తుపెట్టుకోండి అని చెప్పని స్టార్టింగ్లో చెప్పాను కదా, అక్కడి నుంచి ప్రారంభమయ్యి ఈ ఫ్లైఓవర్ దగ్గరికి వచ్చి ఫ్లైఓవర్ కింద నుంచి వెళ్తాయి.
మధ్యలో ఫ్లైఓవర్ ఏదైతే ఉందో, ఈ వంతెన ఏదైతే ఉందో, ఈ వంతెనకి మధ్యలో ఇక్కడ మనకి డివైడర్ రోడ్ కనిపిస్తుంది కదా, ఆ డివైడర్ మీద ఏమన్నా ఇంకొక ఫిల్లర్స్ ఏమైనా వస్తాయేమో అని చెప్పి అనుకున్నాను. కానీ అవి ఏమి రాకుండా చాలా పెద్ద గడ్డర్స్ అనేది ఎక్కించారు. ఎందుకు ఎక్కించారు అనేది నాకైతే అప్పుడు అర్థం కాలేదు.
మనం వీడియో ప్రారంభంలో చూసుకున్న ఫ్లైఓవర్ అయితే ఇదే హాయ్లాండ్
ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ఈ గడ్డర్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఆ
రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్డు దగ్గర నిర్మించిన ఒక పెద్ద ఫ్లైఓవర్ లాంటిది అదే.
హైవే మీద నుంచి వచ్చే వెహికల్ అన్ని కూడా ఇక్కడ డైవర్ట్ చేస్తున్నారు ఈ రూట్లో.
అంటే ఇంకా ఫ్లైఓవర్ అనుకోవచ్చు, పై వంతెన అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు.
అంటే ఈ ప్రాంతంనే చాలా ఒక ప్రధానమైన కూడలుగా అనేది మారబోతుంది అని అయితే ఒక న్యూస్ ఆర్టికల్లో అయితే చదివాను.
ఏదైతే ఏముంది, పైనుంచి అయితే బైపాస్ రోడ్డు వెళ్తుంది, కింద నుంచి అయితే
అది ఏంటి అనేది మనం అయితే వివరంగా చూసి కార్యక్రమం అయితే చూద్దాం.
ఈ లోకల్ వెహికల్ అంటే లోకల్ వెహికల్ మీన్స్ విజయవాడ వెళ్ళే వెహికల్, ఇంకా మరికొన్ని వెహికల్ అయితే వెళ్తూ ఉంటాయి. ఇది ఇక్కడ పరిస్థితి. మనం ఇప్పుడు చూస్తున్న ఈ సర్వీస్ రోడ్డు గుంటూరు విజయవాడ హైవే నుంచి, అంటే ఇప్పుడు విజయవాడ వెళ్ళే వెహికల్ అన్నీ కూడా, అంటే గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే వెహికల్ అన్నీ కూడా ఈ సర్వీస్ రోడ్ నుంచి వచ్చి ఈ రోడ్లో కలిసి ఇక్కడ రైట్ టర్నింగ్ తీసుకుని హైవేలోకి మళ్ళీ వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. అంటే భవిష్యత్తులో ఈ వంతెన దగ్గర ఒక పెద్ద జంక్షన్ కింద ట్రాఫిక్ అయితే ఏర్పడుతుంది. అదేవిధంగా దానికి తగ్గట్టుగానే వ్యాపారాలు కూడా ఇక్కడికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నేను ఈ రకంగా కొంచెం చెప్పే ప్రయత్నం అయితే చేశాను. పాపం అర్థం చేసుకుంటాం అంటే కారణం ఏదైనా కావచ్చు. మొత్తం మీద అయితే కొంతమందికి అర్థం కాలేదు, అసలు ఏం చెప్తున్నావు అది ఇదని కామెంట్లు అయితే పెట్టారు. కాబట్టి అందుకని మళ్ళీ ఒకసారి వివరంగా అర్థమయ్యేలాగా చెప్తాం అని ఒక ప్రయత్నం అయితే చేశాను నేను. ఇది ఇక్కడ పరిస్థితి. ఇది విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్లో ప్లానింగ్‌లో ఉన్న లోపాల కారణంగా జనాలకైతే చిన్నపాటి ఇబ్బందులు, చిన్నపాటి కాదు పెద్దపాటి ఇబ్బందులే తలెత్తే పరిస్థితి అయితే ఉంది. భవిష్యత్తులో మరి ఇలాగే కొనసాగిస్తారా? లేదంటే ఏదైనా మార్పులు చేస్తారా ఏంటనేది మనకు తెలియదు. ప్రస్తుతం నేను చూసింది ఇది. అది చెప్పి ప్రయత్నం అయితే నేను చేశాను. ఇప్పుడైతే సర్వీస్ రోడ్‌లో నుంచి బైపాస్ రోడ్లోకి వెళ్ళి పనులు ఎంతవరకు ఉన్నాయో చూసి ప్రయత్నం అయితే చేద్దాం. అంటే ముందైతే కొంచెం రోడ్డు కొంచెం తేడాగా కనిపిస్తుంది. అదేమన్నా బాగుంటే వెళ్దాం, లేకపోతే లేదు. ఇక్కడ ఎవరో ఉన్నారో వాళ్ళని అయితే అడిగి సమాచారం అయితే తెలుసుకుని ముందుకైతే వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తాను. ముందు రోడ్డు బాగాలేదని అయితే చెప్పారు. ఎందుకైనా మంచిదని చెప్పి నేను వెనక్కి అయితే వెళ్ళిపోతున్నాను. కామెంట్స్ పెట్టేవాళ్ళు కొంచెం ఉపయోగపడేలాగా కామెంట్స్ పెడితే బాగుంటుందని నా ఉద్దేశం. ఏమైనా కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవితం. రోడ్డు భద్రత అంటే ట్రాఫిక్ రూల్స్ మనం పాటిద్దాం.